The devil is back, Sreeja will be back. Bigg Boss season nine two point zero reentry అవ్వబోతున్న శ్రీజ తన తప్పు తెలుసుకుని, బిగ్ బాస్ టీం తప్పు తెలుసుకుని, జనాల ఆడియన్స్ పల్స్ పట్టుకుని ఇది అన్ఫైర్ ఎలిమినేషన్ జరిగిందని చెప్పి బయట జనాలు అభిప్రాయపడ్డారు. మనం రెండో అవకాశం ఇద్దామని చెప్పి శ్రీజకి రెండో అవకాశం ఇచ్చి వైల్డ్ కార్డ్ ద్వారా స్పెషల్ పవర్ ద్వారా హౌస్లోకి పంపించబోతున్న బిగ్ బాస్ టీం. మీరంటున్న నిజమే, Sreeja will be enter from Bigg Boss season nine reentry ఇస్తుంది శ్రీజ. ఎవరైతే తిట్టారో స్టార్టింగ్ తన వాయిస్ నచ్చలేదని, తన బిహేవియర్ బాగాలేదని, అనశ్రీగా చెయ్యెత్తి ప్రతి దాంట్లోనూ ఏలు పెడుతుందని ప్రతి ఒక్కరు తనని తిట్టారో వాళ్ళే అన్ఫైర్ ఎలిమినేషన్ జరిగింది అని చెప్పి బాధపడి శ్రీజాకి ఎలిమి సపోర్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు బయట జరిగిన తను ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత చాలామందికి ఇది అన్ఫేర్గా జరిగింది, అదే అంటే ఆ మాత్రం ఆడియన్స్కి ఓటింగ్ పవర్ ఇచ్చి ఆడియన్స్ ఎలిమినేట్ చేయాలి కానీ టాస్క్లు పెట్టి అన్యాయంగా ఎలిమినేట్ చేయడం ఏంటి, ఇది ఎంతవరకు కరెక్ట్, అదేదో ఓటింగ్ పోల్ ఓటింగ్ ఇచ్చే ఆప్షనే తీసేస్తే బాగుంటుంది కదా అని చెప్పి అందరి వ్యతిరేకత, అందరికీ బాగా వ్యతిరేకత వచ్చేసింది జనాల్లో. ఇది తప్పు తెలుసుకుని తప్పు తెలుసుకున్న బిగ్ బాస్ టీము దీన్ని సరిదిద్దుకునే కార్యక్రమంలో బిగ్ బాస్ సీజన్ నైన్లోకి రీఎంట్రీ ఇవ్వబోతున్న శ్రీజ. శ్రీజ అయితే కనుక బుధవారం నైట్ ఏదో టైంలో ఎంట్రీ ఇవ్వబోతుంది. ఇదైతే పక్కా న్యూస్. అంటే తిట్టున్నోరు నుండే పొగిడించుకోవడం చాలా కష్టం. అలాగా తనకు మంచి జరిగిందో చెడు జరిగిందో తెలియదు కానీ ఎలిమినేట్ అన్ఫైర్గా ఎలిమినేట్ అవడం, మళ్ళీ రీఎంట్రీ అవడం అంత ఇదే. ఇక్కడ నుండి ఉంటుందమ్మా మాధురి గారు వర్సెస్ శ్రీజ ఫుల్ బ్యాటిల్, చాలా బాగుంటుంది. బిగ్ బాస్ సీజన్ నైన్ ఇప్పుడే జనాల్లో హీట్ని రప్పిస్తుంది, హీట్ని అయితే రప్పిస్తుంది. Don't miss Bigg Boss season nine. Please like and share and subscribe. మీరు ఒక్కసారి లైక్ ఇస్తే ఈ వీడియో చాలా వైరల్ అయ్యింది. అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుంటే మంచి మంచి ఇన్ఫర్మేషన్ కూడా మీ దాకా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకండి.